అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ధన్యవాదములతో మీ ముందరికి రావడం ఏమనగా, బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత నుండి దేశంలో చాలా చాలా అల్లర్లు, హింసాకాండలు, అత్యాచారాలు విపరీతంగా పెరిగిపోయినాయి. మేము చూస్తూనే గమనిస్తూనే ఉండాం. 2002లో కూడా కొన్ని సంఘటనలు జరిగినాయి. 2018, 2022లో కూడా, 2021లో కూడా సంఘటనలు జరగడం చూసినాము. ఈ మధ్యకాలంలో కూడా కొన్ని పిచ్చి కుక్కలు వీధుల్లో, దేశంలో హద్దు లేకుండా తిరుగుతున్నాయి. వాటిని వదిలేస్తే గనక అది ముమ్మాటికి కాటేస్తుంది. ఇప్పటి వరకు ఈ మతోన్మాద పిచ్చి కుక్కలు చిన్నపిల్లలకు, అమాయక ప్రజలకు మరియు ఆడపడుచులకు కాటు వేసేవి. ఉదాహరణకు 2002లో ఏదైతే అల్లర్లు చెలరేగినాయో ఆ సమయంలో గర్భవతి అయిన బిల్కిస్ బానుపై కొన్ని పిచ్చి కుక్కలు అత్యాచారం చేయడం జరిగింది. అప్పుడు కోర్టు వారికి యావజ్జీవ శిక్ష విధిస్తే 2022లో ఏదైతే బీజేపీ ప్రభుత్వం భారతదేశంలో నెలకొందో, బీజేపీ ప్రభుత్వం వారికి విడుదల కూడా చేయడం జరుగుతుంది. ఎందుకంటే పుణ్యాత్ములనేమో. కానీ సుప్రీంకోర్టు 2024లో సుప్రీంకోర్టు చర్యతో వారికి ఏదైతే విడుదల చేసినారో ఆ విడుదలను రద్దు చేయడం జరిగింది. వారికి మరలా ఏదైతే శిక్ష విధించారో ఆ శిక్ష విధించడం కూడా జరిగింది. అదేవిధంగా 8 సంవత్సరాల చిన్న పాప ఆసిఫా జమ్మూ కాశ్మీర్లో ఒక మందిరంలో పుజారితో సహా చాలామంది అత్యాచారం చేసి అతి కిరాతకంగా బండరాయితో కొట్టి చంపడం కూడా జరిగింది. అప్పుడు కూడా భారతదేశం అంతటా నిరసనలు తెలపడం కూడా జరిగింది ఆసిఫాకి మద్దతుగా. ఏదైతే నిందితులు ఉన్నారో వారికి మరణశిక్ష వెయ్యాలి, ఉరి తీయాలని. కానీ బీజేపీ ప్రభుత్వం ఆ రాష్ట్ర ఇద్దరు రాష్ట్ర మంత్రులు కూడా ఎవరైతే నిందితులు ఉన్నారో వారిని కాపాడడం కోసం, విడుదల చేయడం కోసం వీధుల్లోకి వచ్చి నిరసన, జాతీయ జెండాలు పట్టుకొని నిరసన తెలపడం కూడా జరిగింది. అదేవిధంగా 2020లో కూడా మేము చూస్తే ఏదైతే హాత్రాస్ సంఘటన జరిగిందో అది కూడా చాలా హేయమైన సంఘటన. చేనుల్లో తీసుకుపోయి అత్యాచారం చేసి ఆ తర్వాత పక్షవాతం వచ్చిన తర్వాత చికిత్స పొందుతూ 19 ఏళ్ల వయసు గల పాప అమ్మాయి చనిపోవడం జరిగింది. రాత్రికి రాత్రే యూపీ, ఉత్తరప్రదేశ్ పోలీసులు ఆ అమ్మాయిని తల్లిదండ్రులకు కూడా దగ్గరికి రాకుండా ఖననం కూడా చేయడం జరిగింది. ఎవరైతే జర్నలిస్టు ఉండారో వారిపై కూడా యూఏపీఏ కేసులు పెట్టడం జరిగింది. ఈ కేసులు దేనికి నిదర్శనం? అదేవిధంగా చాలామంది దళితులను, ముస్లిం యువకులను, పెద్దలను, వయసు గల వారిని, పెద్దవారిని కూడా జై శ్రీరామ్ అనే దాని పేరుతో, వందే మాతరం పేరుతో, గో రక్షక్ పేరుతో, గోమాంస పేరుతో హింసించి చంపడం కూడా జరిగింది, లించింగ్ చేసి. ఇది ఉదాహరణకు మాత్రమే. కానీ ఇప్పుడు దీనికంత ముందుకు వెళ్ళి సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గవాయ్ గారి మీద దాడి చేయడం, అందుకే ఈ మతోన్మాద పిచ్చి కుక్కలను భారతదేశంలో సంచారం చేయకుండా నిషేధించాలి. మరియు ఈ మతోన్మాద కుక్కలపై కఠినమైన శిక్షలు అమలుపరిచి వీరికి ఆదర్శంగా తీసుకునే వారికి గుణపాఠం చెప్పాలి. ఆర్ ఆదర్శంగా తీసుకోవాలనుకునే వారికి కూడా గుణపాఠం ఇది కావాలి. లేకపోతే సుప్రీంకోర్టు జడ్జి సిజేఐ జస్టిస్ గవాయి గారి మీద దాడి జరిగినట్టు ఇతర జడ్జీలపై కూడా జరిగే అవకాశం ఉన్నది. కాటేయడం వీరు మానేయరు. ఈరోజు జస్టిస్ గవాయి గారి బారి, రేపు ఇంకొకరి బారి. ఈ రోజు సుప్రీంకోర్టు జడ్జి పైన వీరు చెప్పులు దాడి చేస్తున్నారు. ఇంతవరకు వీరు వచ్చినారంటే చిన్న చిన్న పోలీస్ స్టేషన్లో కానివ్వండి, ఇతర ఏదైతే ఆఫీసెస్లో ఉండాయో అక్కడ కూడా వీరు దౌర్జన్యం చేయరని గ్యారంటీ లేదు. అందుకే ఈ మతోన్మాద పిచ్చికు పట్టిన మతోన్మాద కుక్కలను వారి సంస్థలను కూడా నిషేధించి భారతదేశంలో ఒక శాంతిని నెలకొల్పాలి. సుప్రీంకోర్టు జడ్జి గారిపై దాడి చేయడం అంటే భారత రాజ్యాంగంపై అత్యున్నత న్యాయస్థానం పైన దాడి జరిగినట్టే. వీరికి కఠినమైన శిక్ష విధించాలి. చీఫ్ జస్టిస్కే రక్షణ లేనప్పుడు ఇక సామాన్య పౌరుడికి రక్షణ ఏం దొరుకుతుందని మేము ప్రశ్నిస్తున్నాము. సుప్రీంకోర్టు జస్టిస్ గవాయి గారి మీద దాడిని ఆంధ్రప్రదేశ్ ముస్లిం ఫెడరేషన్ కఠినంగా ఖండిస్తున్నది. కావున ఎవరైతే ఎటువంటి మతోన్మాదులు ఉన్నారో, ఈ ఐడియాలజీకి సంబంధించిన వారు ఉన్నారో వారికి తక్షణమే వారిపై చర్యలు తీసుకోవాలి. వారి ఏదైతే పిచ్చి ముదిరిందో దానికి శిక్ష, దానిపై చర్య తీసుకోవాలి. దానికి ట్రీట్మెంట్ ఇవ్వవలసిన అవసరం ఇప్పుడు భారతదేశంలో అవసరం, చాలా అవసరం. ఇలాగే వదిలేస్తే కనుక అశాంతికి నెలకొల్పే ప్రయత్నం వీరు తప్పకుండా చేస్తారు. మనుషుల మధ్య రెచ్చగొట్టే విధానం, హ్యాట్ స్పీచ్లు చేయడం, హిందూ ముస్లింల మధ్య గలాట పెట్టడం, దళితులను అది అణగారి వర్గాలను నీచమైన స్థితిలో చూడడం, వారిపై దబాయింపు చేయడం, వారికి అణగదొక్కే విధానం చేయడం, ఇదంతా జరుగుతుంది. ఇది రాజ్యాంగం విరుద్ధం. కాబట్టి వీరిపై రాజ్యాంగపరంగా చట్టపరంగా శిక్షించి ఈ మతోన్మాదులపై శిక్షలు విధించి ఈ మతోన్మాదలో ఉన్న సంస్థలను నిషేధించి భారత రాజ్యాంగాన్ని, భారత ప్రజాస్వామ్యాన్ని, లౌకికవాదాన్ని, సెక్యులరిజాన్ని కాపాడాలని మనవి చేస్తూ షేక్ మొహమ్మద్ జాకిర్ హుస్సేన్, ఆంధ్రప్రదేశ్ ముస్లిం ఫెడరేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా నేను డిమాండ్ చేస్తున్నాము. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. అందరికీ ధన్యవాదములు.